నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, లైఫ్ కోచ్, బాలా త్రిపుర సుందరి ఉపాసకురాలు శ్రీమతి సుధా గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం పద్మిని.
బాగున్నారా సుధా గారు?
ఫైన్, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను. సుధా గారు, లక్ష్మీ యోగం మాకు కలగాలి అని కోరుకోని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు ఏ అవధూతలో అయి ఉంటారు కదా.
అంతే అంతే. అది కూడా లక్ష్మి. స్పిరిచువాలిటీ is also Lakshmi.
ఆ అమ్మ బాబోయ్, నెక్స్ట్ లెవెల్ లక్ష్మి అది.
అన్ని లక్ష్ములే. అదే అదే
కానీ అవధూతలు మన వీడియోలు ఎందుకు చూస్తారు? మనకు కావాల్సింది సామాన్యులు.
అందుకే కరెక్ట్.
లక్ష్మీ యోగం కావాలి, రకరకాల ఈతి బాధలతో బాధపడుతున్నాము, మాది మాది ఫలానా నక్షత్రం, లేకపోతే మాది ఫలానా రాశి, మా ఫలానా లగ్నం, మాకెందుకండి, మాకు మా జీవితాలు ఇంతేనా, మాకు లక్ష్మీ యోగం అనేది ఉండదా అని అడుగుతుంటే భలే కష్టం అనిపిస్తుంది.
కష్టం అనిపిస్తుంది. అవును అవును, ఉంటుంది తప్పక
ఎవరికైనా ఉంటుంది. ఎలా తెలుసుకోవాలి? ఒకవేళ ఏదైనా బ్లాకేజ్ ఉంటే దాన్ని ఎట్లా క్లియర్ చేసుకోవాలి?
తప్పక తప్పక మాట్లాడదాం.
నాకు ఒక్కసారి వివరిస్తారా? షూర్.
లక్ష్మీ యోగాలు అనేది నువ్వు అన్నట్టు కొద్ది గొప్ప అందరి జాతకంలోనూ ఉంటుంది. ఫస్ట్ థింగ్ అదే. ఎందుకంటే అందరు సంపాదించుకుంటున్నారు ఈ కాలంలో.
ట్రూ.
అదే అదేంటంటే ఎత్తు తగ్గులు, ఎంత ఎంత ఉంది ఎంత లేదు పర్సంటేజ్ అనుకుందాము, ఎంత మోతాదులో ఉంది అనుకుంటాం. అంటే ఏంటంటే ఎంత బలంగా ఉంది అనుకోవడం అనేది చూసుకోవాలి. జనరల్గా మాట్లాడుకోవాలి అంటే మనం లక్ష్మీ యోగాలు కానీ ఎనీ యోగం ఫర్ that matter మనం లగ్నం నుంచే చూస్తాం. అంటే ఏంటంటే బర్త్ చార్ట్లో మనకి రాశి ఉంటుంది, లగ్నం ఉంటుంది, ప్లస్ దశా విశేషాలు ఉంటాయి. మనం దశా విశేషాల గురించి కూడా చాలా మాట్లాడుకున్నాము.
చెప్పుకున్నాం.
బట్ ఇవన్నీ ఉన్నప్పుడు ఇవంతా కలయిక కదా, ఈ మూడు కలిసినప్పుడు మనకి ఒక యోగం అనేది ఫామ్ అవుతుంది. అసలు యోగం అంటే ఏంటి అంటే రెండు ప్లానెట్స్ కలిసి ఉన్నా, లేకపోతే కేంద్ర కోణాల్లో ఉన్నా, లేకపోతే బెనిఫిక్స్, న్యాచురల్ బెనిఫిక్స్ మనమేమో జూపిటర్ అంటే గురు, గురుడు అంటే అందరికన్నా బెస్ట్ బెనిఫిక్ కదా. గురువు కానీ, లేకపోతే వీనస్ శుక్రుడు కానీ, లేకపోతే బుధుడు, వీళ్ళందరూ ఎగ్జాల్టేషన్లో ఉన్నా. ఓకే, సో ఇలాంటి యోగాలు అనేవి ఫామ్ అవుతాయి. అండ్ ఆల్సో రెండు more than two planets in any one house అంటే ఒక్కొక్క దాంట్లో భావం అంటాం. ఇప్పుడు పన్నెండు రాసులే, మళ్ళీ పన్నెండు భావాలే, పన్నెండు అవే ఇల్లులు అయ్యాయి.
అంటే ఇల్లులు అంటే ఫస్ట్ ఏంటంటే మనం లగ్నం అంటాం. ఉదయించే సూర్యుడు, నువ్వు పుట్టావు కనుక అది లగ్నం అనుకుంటాము. రెండో ఇల్లు సెకండ్ భావం అంటే ఫైనాన్షియల్ స్టేటస్ చెప్పడానికి అది ఉంటుంది. అలాగే మనం చూసామంటే లెవెన్త్ హౌస్ చూస్తాం. నువ్వు పుట్టిన లగ్నం నుంచి యోగాలన్నీ చూడాలన్నమాట.
Okay.
So eleventh house, second house and ninth house అంటే భాగ్యాధిపతి ఎక్కడున్నాడో చూసినప్పుడు plus combination of Jupiter and Venus, శుక్రుడు ప్లస్ గురుడు, వీళ్ళందరితో కాంబినేషన్ అంటే లక్ష్మీ యోగాలు అనేవి ఫామ్ అవుతాయి. దీంట్లో ఏంటంటే దారిద్ర్య యోగాలు ఉంటాయి, అలాగే లక్ష్మీ యోగాలు ఉంటాయి. అంటే ఎంత మోతాదులో ఉంటాయి అనేది చూసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్.
ఓకే.
ఎందుకు ఇంపార్టెంట్ అంటే మనకి ఏదైనా ఈజీగా అయిపోతే హ్యాపీ ఫీల్ అవుతాం. ఏదైనా కష్టపడ్డాం అంటే అయ్యో కష్టపడుతున్నాం అనుకుంటాం. కష్టపడందే ఏమి రాదనేది ఒకటి క్వశ్చన్, నిలబడదు, that is okay.
నిలబడదు కూడా,
But కష్టపడినా రాకపోతే బాధాకరం.
అది బాధాకరం.
సో ఇన్ని పొజిషన్స్ ఉంటాయి దాంట్లో. కొంతమంది ఏంటంటే పుట్టినప్పుడే వాళ్ళు సంపదతో పుడతారు,
గోల్డెన్ స్పూన్తో.
Silver spoon, golden spoon, platinum spoon ఇప్పుడు. సో అలా కూడా ఉంటాయి. కానీ జనరల్గా మనం చూడాలి చూసాము అంటే సెకండ్ లార్డ్, లెవెన్త్ లార్డ్ వాళ్ళ కలయిక ఉన్నా, లేకపోతే వాళ్ళు ఎగ్జాల్టేషన్లో ఉన్నా, లేకపోతే కోణాల్లో ఉన్న ఈ యోగాలు అనేవి ఫామ్ అవుతాయి. Plus ninth lord also. So ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క లార్డ్స్ అంటే లార్డ్షిప్స్ అనేవి డిఫరెంట్ అయిపోతాయి కనుక తప్పక ఒక్కొక్క లగ్నానికి మనం మాట్లాడుకోవచ్చు.
రైట్. మరి ద్వాదశ రాశుల గురించి, రాశి కానీ లగ్నం కానీ ఏది ఎలా ఉంటుంది అనేది ఒకసారి వివరంగా తెలియచేయండి. ఇప్పుడు సే మేష మేషరాశి గురించి కానీ లేకపోతే మేష లగ్నం గురించి కానీ మీరు చెప్తున్నప్పుడు ఒకవేళ వాళ్ళకి ఇలా లక్ష్మీ యోగం ఫామ్ అవుతుంది, ఒకవేళ ఫామ్ కాకపోతే ఎట్లాంటి పరిహారాలు చేసుకోవచ్చు అనేది వివరంగా మనం మాట్లాడుకుందాం.
తప్పక పరిహారం మాట్లాడుకుందాం.
మరి మొదలు పెడతారా?
షూర్.
మరి కుంభరాశికి లేదా కుంభ లగ్నానికి లక్ష్మీ యోగాన్ని ఇచ్చేటటువంటి గ్రహాలు ఏంటి చెప్.
ఓకే, let's talk about కుంభలగ్నం. Okay, కుంభలగ్నానికి మనకి second and eleventh lord Jupiter own house ఉండడం ఫస్ట్ అంతులేని సంపద ఇస్తారు.
Beautiful.
అలాగే మనం చూసామంటే నైన్త్ లార్డ్
శుక్రుడు
ఎగ్జాల్టేషన్
మళ్ళీ సెకండ్ హౌస్ లో.
ఏం కావాలి అసలు ఏమీ అనుకోకర్లా, అదే వస్తుందన్నమాట. అంటే శుక్రుడు అంత కంఫర్ట్ లెవెల్ అనేది ఇస్తాడు. అదొకటి కాకుండా కేంద్ర కోణాల్లో ఉన్నప్పుడు శుక్రుడు చాలా బాగుంటుంది అని చెప్పుకోవాలి. అలాగే ఇక్కడ ఎగ్జాల్టేషన్ ఎలా ఏమైంది, సిక్స్త్ అవుతుంది. ఎగ్జాల్టేషన్ సిక్స్త్ అవుతుంది కానీ ఇస్తాడు సంపద, కానీ కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఇస్తాడు అనేది లెక్క అనమాట.
ఓకే.
ఎందుకంటే ఇది ఉపచయ హౌస్ కూడా. ఉపచయ హౌస్ అంటే యాజ్ you grow older అది కూడా గ్రో అవుతుంది అని చెప్పాలన్నమాట.
ఓ
And also not only that, కుంభలగ్నానికి శని అంటే అధిపతి అయ్యాడు, ఆయన సెకండ్ హౌస్లో ఉండడం కూడా అంతులేని సంపద ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అలాగే నైన్త్ లార్డ్ ఎగ్జాల్టేషన్ ఇందాక చెప్పినట్టు శుక్రుడు చాలా చాలా బాగుంటుంది.
Yeah yeah
అలాగే సెకండ్ అండ్ లెవెన్త్ లార్డ్ మనకి ఏంటి, జూపిటర్ అయ్యాడు. జూపిటర్ ఓన్ హౌస్లో ఉండడం, ఎప్పుడు యా ఎప్పటికైనా లెవెన్త్ హౌస్లో ఉండడం అనేది ఏంటంటే మనకి లాభం అనేది ఏ పనిలో ఏం పని చేసినా కూడా లాభం అనేది ఈజీగా పొందుతారు.
own house.
ఏంటంటే ఈజీగా పనులు చేసేస్తారు, అనుకున్నది చేసేస్తూ ఉంటారు అనమాట. So that is also very good position. Own house ఒకటి, and Shani being in second house and also ninth lord exalted or నైన్త్లోనే శుక్రుడు ఉండడం అనేది కూడా it will give very good results.
Okay, eleven.
ఇంకోటి ఏంటంటే మనకి మెర్కురీ కూడా ప్లేస్ అ రోల్ ఉంది, ఎందుకంటే ఫిఫ్త్ లార్డ్ అయ్యాడు, ఫిఫ్త్ టు ఫిఫ్త్ మళ్ళీ నైన్త్ అనమాట. సో ఆయన ఓన్ హౌస్లో ఉండడం కానీ, కానీ ఇక్కడ చూస్తే మళ్ళీ ఎగ్జాల్టేషన్ ఎక్కడ అవుతుంది, ఎయిత్ హౌస్ అవుతుంది.
Yeah, eighth హౌస్లో అవుతుంది.
సో అంత మంచి ఇది కాదనమాట. సో we say own హౌస్లో ఉండడం is good. ఇది కూడా ఓన్ హౌస్లో ఉండడం వెరీ వెరీ గుడ్. అలాగే కలయిక సెకండ్ లార్డ్ నైన్త్లో ఉండడం కానీ, నైన్త్ లార్డ్ సెకండ్లో ఉండడం కానీ, అంటే ఏంటి, జూపిటర్ ఏమో ఇక్కడ ఉండడం అండ్ వీనస్ ఏమో ఎగ్జాల్టేషన్లో ఉండడం అని అలా కూడా వండర్ఫుల్ కాంబినేషన్ అనమాట.
బా
అంతులేని సంపదకి దారి తీస్తుంది అనమాట. ఇవన్నీ ఏంటంటే జనరల్గా మన ప్రెడిక్షన్స్. అండ్ ఆల్సో ఏంటి మోస్ట్ ఇంపార్టెంట్, టైం అనేది రావాలి. టైం వచ్చినప్పుడు, టైం అంటే ఏంటి, దశా విశేషాలు కలిసి రావాలి. అంటే ఏంటంటే మనం ఏ రాశిలో పుట్టామో దాన్ని బట్టి, సో ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు రిజల్ట్ ఇస్తుంది అనేది వెరీ ఇంపార్టెంట్. జస్ట్ మనకి యోగాలు ఉండడం కాదు, యోగాలు అందరికీ ఉంటాయి. సో కొంతమందికి పుట్టినప్పుడే అది వెళ్ళిపోతాయి, అసలు పుట్టక ముందే పుట్ట పుట్టక మున్పు కూడా అసలు రావు మళ్ళీ అది అసలు.
అవును, చిన్నప్పుడే.
సో ఇలాంటివన్నీ ఉంటాయి అన్నమాట. సో ఎప్పటికైనా మనం జాతకం చూసామంటే బ్యాలెన్సింగ్ యాక్టే ఉంటుంది మనకి. అలాగే వీళ్ళు రెమిడియల్ మెషర్స్ కింద తప్పక గురు కాళ్ళు పట్టుకోవాల్సిందే.
ఏం చేయొచ్చు?
గురు కాళ్ళు పట్టుకోవాలి అంటే ఏంటంటే మనం ఏ గురువు అయినా సరే, మన తల్లిని కూడా మనం మొదటి గురువు అనే చూస్తాం. అటు అమ్మవారికి చేయొచ్చు, అమ్మవారి పూజలు చేయొచ్చు, అలాగే దేవి పూజలు చేయొచ్చు. అలాగే ఏంటంటే మనకి శివుడికి కంటిన్యూస్గా పూజ చేయడం అనేది మంచిది. అలాగే కృష్ణుడు జగద్గురు. సో ఒక గురువుకి మనం గురు దగ్గర ఉపదేశం తీసుకోవడం కానీ, ఆయనకి సేవలు చేసుకోవడం కానీ వెరీ ఇంపార్టెంట్. వీళ్ళు ఎస్పెషలీ వీళ్ళకి సేవాభావం కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది, కుంభరాశికి ఎక్కువ. సో అవన్నీ చేసుకుంటే ఇంకా బాగుంటుంది, వీళ్ళకి సంపద అనేది ఇంక్రీజ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
బ్యూటిఫుల్ అండి, చాలా అద్భుతంగా వివరించారు. డెఫినెట్ గా ఒక అదృష్ట జాతకులే అవుతారు ఒకవేళ మీరు చెప్పినటువంటి ఈ కాంబినేషన్స్ లో కనుక ఈ గ్రహాలు ఉంటే.
కరెక్ట్.
లేని పక్షంలో దత్తాత్రేయులు వారు ఉన్నారు, డెఫినెట్ గా వారి అనుగ్రహంతో వీరు ఆ లక్ష్మీ యోగాన్ని ఖచ్చితంగా పరిపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో లాస్ట్ అండ్ ఫైనల్ గా మీన లగ్నం లేదా మీన రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you అండి, నమస్తే.